హలో, హాయ్, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ ఫ్రెండ్షిప్ డే హాయ్. నా ఫాలోవర్స్ కానీ నా గురించి శ్రేయోభిలాషులున్న యాభై ఏళ్ళ జీవితానికి చాలామంది నాకు చేయూతనిచ్చి నాకు అడుగడుగున సహాయంగా నిలిచిన ఇక మీదట కూడా అలాగే ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. పొద్దున్న లేసి చాలా మెసేజ్లు, చాలా ఇది అబ్రాడ్ కంట్రీలో ఉండటం కొంచెం గుర్తింపు, లేకపోతే నేనున్న స్థానం కానించే నాకు గుర్తింపు, మొత్తానికి నాకైతే తెలియదు కానీ మొత్తానికి బాగా అయితే గుర్తింపు మాత్రం బాగానే వచ్చింది. ఈ గుర్తింపు అంతా కారణం మీరే. నిజంగా నా శ్రేయోభిలాషులు ఉన్నారు చూడు, నన్ను ఇప్పటి వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదగడానికి సలహాలు ఇచ్చి నాకు చేయూతగా ఒకానొక టైంలో నా పరిస్థితి మీలాంటిదేనని మీ అందరికీ తెలుసు, నా పాత వీడియోలు తెలుసుంటే కనుక. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా రెస్పెక్ట్ బాగా పెరిగింది. మనుషులు ఇంకా ఎట్లా ఉన్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఎందుకు వెళ్ళావు, ఏ ఎలా ఉన్నావు, మాకు రావడానికి దారి చూపించు, మీ ఇట్లా చాలా రకాలుగా ప్రశ్నలు రోజు చాలామంది ఫోన్లు చేయటం. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ దాంట్లో ఉంది కాబట్టి, యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఫేస్బుక్లో ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఉంది. నేను ఒక సోషల్ మీడియా అయిపోయాను కాబట్టి నాకుంది నా నెంబర్ చూడటం, మే వాట్సాప్ చేయటం, మే ఫోన్ చేయటం. ఫేస్బుక్లో ఫోన్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేస్తే చాలామంది ఫోన్ చేస్తున్నారు. కానీ ఇంతమంది ఫాలోవర్సు, ఇంతమంది పెరుగుతారు అని నేను ఎప్పుడు అనుకోలేదు. అసలు నేను అబ్రాడ్ దేశాలే వస్తానని నేను అసలు ఎప్పుడు కల్లో కూడా ఊహించలేదు. నాకు అసలు ఆ థాట్ ఉన్నట్టయితే ఇరవై ఏళ్ళ కిందటే నేను ఏదో చేసేదాన్ని. నాకు అసలు ఆలోచనే లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా నాలుగు సంవత్సరాల నుంచి అనుకోవటం, ఈ రిజెక్ట్ అవటం, నేను రావటం, ఇదంతా మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ కొత్త వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తప్ప నేనేం చేయలేకపోతున్నాను. ఎందుకంటే నా పుట్టింటి వాళ్ళు ఆదుకోలేదు నన్ను, నా అత్తింటి వాళ్ళు ఆదుకోలేదు. అసలు నాకు అయినోళ్ళు అంటూనే ఎవరూ సపోర్ట్ లేదు. నేను ఒకసారి రెండుసార్లు మీకు చెప్పాను కూడా అనుకుంటా. ఇప్పటి వరకు అయినోళ్ళ వల్ల నేను దెబ్బతిన్నానే కానీ ఎవరి సపోర్టు లేదు. నేను పబ్లిక్గానే చెప్తా, నిజాయితీగా మాట్లాడతా. ఎక్కడున్నా నాకు డిస్టర్బెన్స్ ఏనబ్బా. ఇండియాలో ఉంటేనేమో ఈ అక్కడ డిస్టర్బెన్స్, జార్జియాలో ఉన్నప్పుడు ఆ బొడ్డగాడు చేసిన డిస్టర్బెన్స్, ఇక్కడికి వచ్చాకేమో ఈ ఈ డిస్టర్బెన్స్. ఎక్కడున్నా నాకు డిస్టర్బెన్స్ ఉంటుంది అనుకుంటా. అంటే అలాంటి వాతావరణంలో నేను ఉంటానని అర్థం.
కానీ నేను ఉండేది లొకేషను మా ఇదంతా బాగానే ఉంది. ఎక్కడికెక్కడ అడ్జస్ట్ అయిపోయి ఉండటమే నాకు నేను నేర్చుకున్న అలవాటు. ఇంకా లెంత్ చేయకుండా వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks చెప్తున్నాను. ఇక అంతే, ఇంకేం చెప్పను. నేను కొత్త దేశానికి వచ్చాను, కొత్త ఇదిలో ఉన్న కొన్ని కొన్ని వీడియోస్ వస్తున్నాయి. అబ్బో రకరకాలుగా కామెంట్స్, రకరకాలుగా జనాలు మాట్లాడుకోవడం, ఫోన్లు చేసి అబ్బా భలే ఎంజాయ్ చేస్తున్నావు, బాగా ఎంజాయ్ చేస్తున్నావు అన్నారు. ఏ ఏ కంట్రీకి వచ్చినా కూడా ఎందుకు ఎంజాయ్ చేయకుండా ఉండాలి? ఎంజాయ్ అంటే వాళ్ళ కల్చర్లో చేయక్కర్లేదబ్బా, మనకు కూడా కళ్ళున్నాయి, కాళ్ళున్నాయి, తిరిగే కాలు తిరుగుతాం, కళ్ళు చూస్తున్నాయి, నాలుగు దేశాలు చూద్దాం. ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమన్నా ఉందా ఎవరికి? ఓ కోట్లు సంపాదించినోడు ఆనందంగా బతికేస్తున్నాడా? లేదు కదా. మళ్ళాంటి మిడిల్ క్లాస్ అనేవి బతికేది తెలుసుకోండి. నేను అందుకే చెప్తా, ఎప్పుడైనా ఓపుకున్నప్పుడే మనం ఏం చూడాలన్నా ఏం చెయ్యాలన్నా చెయ్యొచ్చు. మా అమ్మ చెప్పేది, రెండు పనులు తప్ప నుంచి మిగతా అన్నీ చేసుకోవడానికి. నేను అసలు ఎవరిని లెక్క చేయను, ముందు నేను ఎవరిని లెక్క చేయను. ఎవ్ ఎవరు మనకి రూపాయి పెట్టరు లేనప్పుడు. వాళ్ళు వీళ్ళ మాట నమ్మి ఎందుకు లెక్క చేయాలి? వంద మంది వంద రకాలుగా మాట్లాడతారు. మనం ఇంటూ కూర్చుంటే మనం అక్కడే ఉండిపోతాం, పైకి ఎదగలేము. నేను జీరో నుంచి ఈ స్థాయి కొరకు వచ్చాను అని అంటే దానికి కారణం మన తెలివి మనం ఉపయోగించుకొని మనం కాన్ఫిడెన్స్గా ఉండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా, నేను ఇద్దరికీ చెప్తున్నా, మొదటి నుంచి ప్రతిదానికి చెప్తాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, కాన్ఫిడెన్స్ మాత్రం మీలో పోనీ మాకండి, ధైర్యం తెచ్చుకోండి, ఒక అడుగు ముందుకు వేయండి, రెండు అడుగులు దేవుడు పైకి మనకు లాగుతాడు. మన తెలివితేటలే మనకు పెట్టుబడిగా పెట్టుకోండి. ఏం చేయాలో ఎలా చేయాలో అన్నది ఆలోచించుకోండి బాగా. మీ ఆలోచన, మీ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని లేపుతుంది. ఓకేనా? హాయ్, జాగ్రత్తగా వినండి యాంటీ మాటలు, గుర్తుంచుకోండి. బాయ్. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ బాగుండాలి. కానీ అందరికీ వచ్చే అవకాశాలు కూడా ఉండయి. అబ్రాడ్ దేశాలు ప్రతి ఒక్కళ్ళు కళ్ళు ఉండయి. కొంచెం పెట్టుకుంటే కొద్దిగా తక్కువ బడ్జెట్లో కూడా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎక్కువ బడ్జెట్లో వచ్చేవాళ్ళు ఉన్నారు. మీరందరూ ఆలోచించండి, తక్కువ బడ్జెట్లోనా ఎక్కువ బడ్జెట్లో వస్తారా, ఎట్లా చేస్తారు ఏంటి అన్నది. బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయబ్బా. ఏ కంట్రీ అయినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ లేని వాళ్ళు ఉన్నారు, అక్కడ లేని వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? ఎక్కడైనా అంతే, లైఫ్ అంతే అలాగే ఉంటుంది. ఒడిదుడుకులు లేకుండా మనిషి ఎప్పుడు ఎదుగుదల ఉండదు. నేను ఎన్ని కష్టాలు పడ్డానో, ఎన్ని బాధలు పడ్డానో, మూటలు మోసిన రోజులు ఉండయి.
నా నా బట్టల కొట్టు స్టార్ట్ అయింది వెయ్యి రూపాయల తోటి. అంటే ఒక మాట దొరికితే ఇంకో మాట అలా వస్తూ ఉంటుంది కాబట్టి గతం ఇక ఇది ఇది మాత్రం తర్వాత చెప్తా వ్యాపారం గురించి, ఇప్పుడు చెప్పను, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను అయ్యి అనమాట. నేను పడ్డ కష్టాలు ఏమేం జరిగినాయి, మమ్ నేను ఎంత పెట్టుబడి పెట్టాను, నాకు మమ్మ సపోర్ట్ ఒకటి ఉంది, అంటే రూపాయి సపోర్ట్ కాదు కానీ మనిషిగా మాత్రం కొంత సపోర్ట్ ఇచ్చింది. అవన్నీ కూడా కొంచెం కొంచెం కొంచెంగా నేను రివీల్ చేస్తూ ఉంటాను ఇక నుంచి. మీరు నాకు గుర్తు చేస్తూ ఉండండి. నేను ఏ పనిలో పడి చెప్పలేదనుకో, మీరు నెక్స్ట్ వీడియోలో ఇలా చెప్తానన్నారు, మిమ్మల్ని ఆదర్శంగా తీ ఇప్పటికే చాలామంది నన్ను ఆదర్శంగా తీసుకొని చాలామంది బయటకు వస్తున్నారు. ఒక ఆడదే ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా బతకాలో అక్షరం ముక్క రాకపోయినా కూడా తెలివి మీలాగా తెచ్చుకోవాలి, మీకులా కాన్ఫిడెన్స్గా ఉండాలి, మీకులా ధైర్యంగా ఉండాలని చాలామంది అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా అదే మాటలు వినిపిస్తున్నాయి. హ్యాట్సప్, దానికి మాత్రమే నేను సెల్యూట్ కొడతా. ఎందుకంటే నేను ఎవ్వరికి తల వంచను కాబట్టి, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నా తెలివితేటలు నేను ఉపయోగించుకుంటున్నా. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. బాయ్. జార్జియాలో ఫ్రెండ్స్ అయితే పొద్దున్నుంచి I miss you, I miss you, I miss you అని ఎంత ఎన్నిసార్లు పెట్టారు. కానీ ఏం చేస్తాం, వెళ్తా, వెళ్ళి వ్యాపారం బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలి అక్కడ. డెఫినెట్గా బిజినెస్ జార్జియా మాత్రం వదలను, నాకు నచ్చిన కంట్రీ. వెళ్తాను తొందరలోనే వెళ్తా, ఇక్కడ పనులు చూసుకొని అక్కడికి వెళ్తాను. ఓకేనా, బాయ్.